తిరుపతిలో ఆరణి శ్రీనివాస్ గారిని గెలిపించడానికి మన కర్ణాటక నుంచి, బెంగళూరు నుంచి, ముఖ్యంగా బెంగళూరు నుంచి చాలామంది ప్రముఖులు, కే ఆర్ పురం అక్కడ మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న వ్యక్తులు అందరూ వచ్చినారు. వీలైతే వాళ్ళకి సహాయం చేయడానికి మాత్రమే వచ్చారు వీళ్ళు, ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా. వాళ్ళకి welcome చెప్తూ ఇప్పుడు
కానీ అంతాను ఎంత ఇది చేసినారో, ఎన్ని ఈరోజు జనాలకి ఎంత అనానుకూలమైతా ఉంది, దీన్నంతా మనం జనాలు మనసులో పెట్టుకొని ఈసారి మన ఆరణి శ్రీనివాస్ అన్నోళ్ళకి దయచేసి అందరూ సీరియల్ నంబర్ 3కి ఓటేసి ఆరణి శ్రీనివాస్ అన్నోళ్ళని అత్యధిక మతాలతో గెలిపియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మీరు నెక్స్ట్ సాయి పురుషోత్తం గారు మాట్లాడతారు.
తిరుపతి ప్రజలకు అందరికీ నమస్కారములు. ఆరణి శ్రీనివాసులు గ్లాస్ గుర్తుపై జనసేన పార్టీ అఖండ విజయంతో తిరుపతి ప్రజలంతా ఏకధాటిగా ఎవరు ఎదురు చూడకుండా అఖండ విజయంతో చేకూర్చాలని కోరుకుంటున్నాను.
సాయిరాజు గారు మాట్లాడతారు.
తిరుపతి ప్రజలకు పేరు పేరున నా నమస్కారాలు. మేము కేఆర్పురం, బెంగళూరు కేఆర్పురం నుంచి వస్తున్నాము. ఆరణి శ్రీనివాస్ అన్న వాళ్ళని గెలిపించడానికి, జనసేన పార్టీకి సపోర్ట్ చేయడానికి మేము బెంగళూరు నుంచి వచ్చినాము. అన్న వాళ్ళు గెలుస్తారో, ఇక్కడ ఏమి ముందు ఉన్న పార్టీ వాళ్ళు ఏం చేసినారు, ఏం అన్యాయాలు జరిగింది అని చెప్పి ప్రజలకు అందరికీ తెలుసు. ప్రజలు వాళ్ళు చేసిండ అన్యాయాల్ని వద్దు అని చెప్పి పార్టీని దూరం పెట్టి ఈ పార్టీని గెలిపించుకోనాలా అని చెప్పేసి ఆరణి శ్రీనివాస్ అన్న ఏదే పనులు ఉంటే కూడా మనకి అన్ని మంచిదే చేస్తారు అని నమ్మకంతో జనాలు ఉన్నారు. తిరుపతి జనాలకు, ప్రజలకు నా ఒక విన్నపం ఏమంటే అన్నని ఎలాగైనా గెలిపించాలి. అదే రీతి ఇక్కడ చూస్తే మీ సర్వం అందరూ అన్నకి సపోర్ట్ జాస్తి ఉంది, ఈసారి గెలిసే గెలుస్తారు అని చెప్పి మేమందరూ వచ్చి బెంగళూరు నుంచి సపోర్ట్ చేసేదానికి వచ్చినాము. జై జనసేన, జై ఆరణి శ్రీనివాస్.
వీడియోలో వాయిస్ కొద్దిగా ఎక్కువ.
స్టార్ట్. మీరు
ధనశేఖర్ గారు మాట్లాడతారు.
తిరుపతి పట్టణ వాసులకు, పుర ప్రజలకు నా నమస్సుమాంజనలు. నేను ధనశేఖర్, బెంగళూరు నుంచి వచ్చినాను. నేను కూడా ఇక్కడే బెంగళూరు శ్రీ శ్రీనివాస జూనియర్ కాలేజీలో నేను కూడా చదువుకున్నాను. ఈ ఆర్ఎం శ్రీనివాసు ప్రజా నాయకుడే కాకుండా జనసేనలో ఆయనకి పిలిచి సీట్ ఇచ్చినారు. మీ మద్దతు ఉంటే ఆయన దిగ్విజయంగా ఒక ప్రజా నాయకుడు అవుతాడు. ఆయన మీ ఆశీస్సులు, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆయనకి ఎప్పుడూ ఉన్నాయి. మీ ఆశీస్సులు కూడా ఉంటే ఆయనకి ఒక డబుల్ బోనస్గా ఆయన మీ యొక్క అండదండల్లో ఉంటే ఆయన ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి మీకు సహాయ సహకారాలు అందిస్తూ ఆయన చేదోడు వాదోడుగా మీకు సేవలు అందిస్తూ ఆయన ఒక ప్రజానాయకుడు, ఒక మంచి నాయకుడే. ఈ జనసేనలో పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడు ఈ ప్రపంచంలోని ఎవరు ఉండరు. అటువంటి నాయకుడిని దిగ్విజయంగా మీరు గెలిపించి అతన్ని అసెంబ్లీకి పంపించాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
బెంగళూరు కేఆర్పురం ప్రజానాయకుడు, కార్పొరేటర్గా పోటీ చేశారు. ప్రజలతో ఎప్పుడు నిత్యం సంబంధాలు మెయింటైన్ చేసే రాజ్ కుమార్ గారు కేఆర్పురంలో ఆయన పేరు తెలియని వారు ఉండరంటే అతిశయోక్తి కాదు. అందరికీ వాడుగా ఉంటూ అందరికీ తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఏ స్వార్థం లేకుండా ప్రజల సేవలకు అంకితమైన మన రాజ్ కుమార్ గారు ఉన్నారు. ఆయన తిరుపతి వచ్చినారు ఆరణి శ్రీనివాస్ గారిని గెలిపించడానికి. ఆయన మాటల్లో విందాం.
నమస్కారం. మేము కేఆర్పురం ఇంకా తిరుపతికి మేము జేఎంసీ శ్రీనివాసులకి సపోర్ట్ చేసి వచ్చినాము. వాళ్ళు చిత్తూరులో <clears throat> మంచి పని చేసినారు. వాళ్ళకి ఇక్కడ గ్లాస్ గుర్తుకి ఓటేయాలని చెప్పి.
Vote for
glass.
Glass.
Serial number 3. Vote for Serial number 3.
glass.
Vote for Serial number 3.
glass. Vote for glass. Serial number 3.
జై జనసేన, జై ఆరణి శ్రీనివాసులు, జై పవన్ కళ్యాణ్.
జై JMC.
Vote for Bharat glass. Arani Srinivasulu గారికి ఓటు వేస్తాం. ఆరణి శ్రీనివాస్ అన్న గారిని గెలిపిస్తాం. సీరియల్ నంబర్ 3 మీ ఓటు. జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై ఆరణి శ్రీనివాసులు.
జిందాబాద్.